రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
మహిళల Premier League two thousand twenty six కోసం నిర్వహించిన మెగా వేలంలో ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. భారత ఆల్రౌండర్ మహిళల ప్రపంచ కప్ టోర్నీలో కీలకంగా వ్యవహరించిన దీప్తి శర్మ కోసం హైడ్రామానే నడిచింది. మొదటగా ఆమెను దక్కించుకునేందుకు ఢిల్లీ క్యాపిటల్స్ పోటీ పడగా ఆర్టీఎం కార్డు ఉపయోగించి యూపీ ఏకంగా మూడు పాయింట్ రెండు సున్నా కోట్లతో ఆమెను జట్టులోకి తీసుకుంది. ఇందులో విశేషం ఏంటంటే గతంలో దీప్తిని వద్దనుకున్న యూపీ జట్టే ఆమెను అత్యధిక ధరకు కొనుగోలు చేయడం ఇక్కడ గమనార్హం. ఈ ఏడాది జరిగిన మహిళల ప్రీమియర్ లీగ్లో యూపీ జట్టుకు దీప్తి శర్మ కెప్టెన్గా వ్యవహరించింది. అయితే మెగా వేలానికి ముందు ఈ జట్టు దీప్తిని రిటైన్ చేసుకోలేదు. దీంతో ఇవాళ జరిగిన వేలంలో తొలి సెట్లో దీప్తి శర్మను కనీస ధర యాభై లక్షలకు తీసుకునేందుకు ఢిల్లీ క్యాపిటల్స్ ఆసక్తి చూపించింది. ఆ సమయంలో U P Warriors right to match అవకాశాన్ని వినియోగించుకుంది. గతంలో ఒక జట్టుకు ఆడిన క్రీడాకారులను మళ్లీ వేలంలో దక్కించుకునేందుకు ఫ్రాంచైజీలకు ఉండేటువంటి సదుపాయం ఇది. ఇప్పుడు ఈ ఆర్టీఎం కార్డును యూపీ ఉపయోగించుకోగానే ఢిల్లీ ఫ్రాంచైజీ తన బిడ్ను మూడు పాయింట్ రెండు సున్నా కోట్లకు పెంచేసింది. ఆ ధరకు యూపీ వారియర్స్ అంగీకరించడంతో దీప్తి శర్మ మళ్లీ పాత జట్టుకే వెళ్ళిపోయింది. అంత మొత్తం వెచ్చించేందుకు యూపీ జట్టు వెనకాడకపోవడంతో ఢిల్లీ క్యాంప్లో ఉన్న సౌరవ్ గంగూలీ ఆశ్చర్యపోయారు. ఈ ధరతో డబ్ల్యూపీఎల్లో ఇప్పటి వరకు రెండవ అత్యధిక ధర కలిగిన క్రీడాకారిణిగా దీప్తి శర్మ నిలిచింది. గతంలో స్మృతి మందానను బెంగళూరు జట్టు మూడు పాయింట్ నాలుగు కోట్లకు దక్కించుకుంది. ఇకపోతే ఇటీవల జరిగిన మహిళల ప్రపంచ కప్ టోర్నీలో దీప్తి శర్మ అద్భుతంగా రాణించింది. భారత మహిళా ప్రపంచ కప్ గెలవడంలో దీప్తిది అత్యంత కీలక పాత్ర. అందుకే ప్లేయర్ ఆఫ్ the ఉమెన్గా కూడా నిలిచింది. దీంతో ఈసారి దీప్తి పైన అన్ని ఫ్రాంచైజీలు కన్నేశాయి. అందుకే ఆమెకు అంత పెద్ద మొత్తంలో కొనుగోలు చేశాయి డబ్బు వెచ్చించి. ఇక అత్యధికంగా ఎవరిని కొనుగోలు చేశారో ఒకసారి చూద్దాం ఈ బిడ్లో. సోఫీ డివైన్ రెండు కోట్లు గుజరాత్ టైటాన్స్ జట్టు కొనుగోలు చేసింది రెండు కోట్లకు. దీప్తి శర్మ మూడు పాయింట్ రెండు సున్నా కోట్లతో యూపీ వారియర్స్ కొనుగోలు చేసింది. అమెలియా కేర్ని మూడు కోట్లు వెచ్చించి ముంబై ఇండియన్స్ దక్కించుకుంది. రేణుకా సింగ్ని అరవై లక్షలు గుజరాత్ జైంట్ దక్కించుకుంది అరవై లక్షలతో. సోఫీ ఎకిల్స్టన్ ఎనభై ఐదు లక్షలు వెచ్చించి యూపీ వారియర్స్ దక్కించుకుంది. మెగ్ లానింగ్ ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా కోట్లు వెచ్చించి యూపీ వారియర్స్ రిటైన్ చేసుకుంది, కొనుగోలు చేసింది. లారా ఓల్వార్డ్ ఒకటి పాయింట్ ఒకటి సున్నా కోట్లతో ఢిల్లీ క్యాపిటల్స్ దక్కించుకుంది. ఇక శ్రీచరణి తను అద్భుతంగా రాణించినటువంటి తెలుగు అమ్మాయి ఈ యొక్క వరల్డ్ కప్లో తనని ఒకటి పాయింట్ మూడు సున్నా కోట్లతో ఢిల్లీ క్యాపిటల్స్ దక్కించుకున్నాయి. ఇలా ఈసారి ఇండియా ఇండియాలో ఆడుతున్నటువంటి ఇండియా టీంకి ఆడుతున్నటువంటి మహిళలకు అత్యధిక ధరలు పలుకుతూ ఫ్రాంచైజీలు తీసుకోవడం ఇక్కడ గమనార్హం. ఎందుకంటే మొన్న గెలిచినటువంటి వరల్డ్ కప్ తోటి ఒక్కసారిగా వీరికి క్రేజ్ అమాంతం పెరిగిపోయింది, వీరికి ఉన్నటువంటి వాల్యూ కూడా పెరిగిపోయింది. ఇప్పుడు వచ్చేటువంటి డబ్ల్యూపీఎల్లో కూడా వీరి యొక్క ప్రదర్శన పైన ఆసక్తి నెలకొంది, చాలా క్యూరియాసిటీ పెరిగింది ప్రేక్షకుల్లో కూడా. ఇప్పుడు ఐపీఎల్ మాదిరిగానే ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ని కూడా చూసేందుకు ఆసక్తి మరింత పెరిగింది అభిమానులకు మొన్న వరల్డ్ కప్ గెలిచిన తర్వాత. అందుకే ఈసారి ధర ఎక్కువైనా కూడా టీమిండియా క్రీడాకారులను వారిని కొనుగోలు చేయడానికి అన్ని ఫ్రాంచైజీలు కూడా ఆసక్తి చూపాయి. దీనిలో భాగంగా దీప్తి శర్మ అత్యధిక ధరకు మరలా యూపీ రిటైన్ చేసుకుంది. మహిళల premier league two thousand twenty six కోసం నిర్వహించిన మెగా వేలంలో ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. భారత ఆల్రౌండర్ మహిళల ప్రపంచ కప్ టోర్నీలో కీలకంగా వ్యవహరించిన దీప్తి శర్మ కోసం హైడ్రామానే నడిచింది. మొదటగా ఆమెను దక్కించుకునేందుకు ఢిల్లీ క్యాపిటల్స్ పోటీ పడగా ఆర్టీఎం కార్డు ఉపయోగించి యూపీ ఏకంగా మూడు పాయింట్ రెండు సున్నా కోట్లతో ఆమెను జట్టులోకి తీసుకుంది. ఇందులో విశేషం ఏంటంటే గతంలో దీప్తిని వద్దనుకున్న యూపీ జట్టే ఆమెను అత్యధిక ధరకు కొనుగోలు చేయడం ఇక్కడ గమనార్హం. ఈ ఏడాది జరిగిన మహిళల ప్రీమియర్ లీగ్లో యూపీ జట్టుకు దీప్తి శర్మ కెప్టెన్గా వ్యవహరించింది. అయితే మెగా వేలానికి ముందు ఈ జట్టు దీప్తిని రిటైన్ చేసుకోలేదు. దీంతో ఇవాళ జరిగిన వేలంలో తొలి సెట్లో దీప్తి శర్మను కనీస ధర యాభై లక్షలకు తీసుకునేందుకు ఢిల్లీ క్యాపిటల్స్ ఆసక్తి చూపించింది. ఆ సమయంలో U P Warriors right to match అవకాశాన్ని వినియోగించుకుంది. గతంలో ఒక జట్టుకు ఆడిన క్రీడాకారులను మళ్లీ వేలంలో దక్కించుకునేందుకు ఫ్రాంచైజీలకు ఉండేటువంటి సదుపాయం ఇది. ఇప్పుడు ఈ ఆర్టీఎం కార్డును యూపీ ఉపయోగించుకోగానే ఢిల్లీ ఫ్రాంచైజీ తన బిడ్ను మూడు పాయింట్ రెండు సున్నా కోట్లకు పెంచేసింది. ఆ ధరకు యూపీ వారియర్స్ అంగీకరించడంతో దీప్తి శర్మ మళ్లీ పాత జట్టుకే వెళ్ళిపోయింది. అంత మొత్తం వెచ్చించేందుకు యూపీ జట్టు వెనకాడకపోవడంతో ఢిల్లీ క్యాంప్లో ఉన్న సౌరవ్ గంగూలీ ఆశ్చర్యపోయారు. ఈ ధరతో డబ్ల్యూపీఎల్లో ఇప్పటి వరకు రెండవ అత్యధిక ధర కలిగిన క్రీడాకారిణిగా దీప్తి శర్మ నిలిచింది. గతంలో స్మృతి మందానను బెంగళూరు జట్టు మూడు పాయింట్ నాలుగు కోట్లకు దక్కించుకుంది. ఇకపోతే ఇటీవల జరిగిన మహిళల ప్రపంచ కప్ టోర్నీలో దీప్తి శర్మ అద్భుతంగా రాణించింది. భారత మహిళా ప్రపంచ కప్ గెలవడంలో దీప్తిది అత్యంత కీలక పాత్ర. అందుకే ప్లేయర్ ఆఫ్ the ఉమెన్గా కూడా నిలిచింది. దీంతో ఈసారి దీప్తి పైన అన్ని ఫ్రాంచైజీలు కన్నేశాయి. అందుకే ఆమెకు అంత పెద్ద మొత్తంలో కొనుగోలు చేశాయి డబ్బు వెచ్చించి. ఇక అత్యధికంగా ఎవరిని కొనుగోలు చేశారో ఒకసారి చూద్దాం. ఈ బిడ్లో సోఫీ డివైన్ రెండు కోట్లు గుజరాత్ టైటాన్స్ జట్టు కొనుగోలు చేసింది రెండు కోట్లకు. దీప్తి శర్మ మూడు పాయింట్ రెండు సున్నా కోట్లతో యూపీ వారియర్స్ కొనుగోలు చేసింది. అమెలియా కేర్ని మూడు కోట్లు వెచ్చించి ముంబై ఇండియన్స్ దక్కించుకుంది. రేణుకా సింగ్ని అరవై లక్షలు గుజరాత్ జైంట్ దక్కించుకుంది అరవై లక్షలతో. సోఫీ ఎకిల్స్టన్ ఎనభై ఐదు లక్షలు వెచ్చించి యూపీ వారియర్స్ దక్కించుకుంది. మెగ్ లానింగ్ ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా కోట్లు వెచ్చించి యూపీ వారియర్స్ రిటైన్ చేసుకుంది, కొనుగోలు చేసింది. లారా ఓల్వార్డ్ ఒకటి పాయింట్ ఒకటి సున్నా కోట్లతో ఢిల్లీ క్యాపిటల్స్ దక్కించుకుంది. ఇక శ్రీచరణి తను అద్భుతంగా రాణించినటువంటి తెలుగు అమ్మాయి ఈ యొక్క వరల్డ్ కప్లో, తనని ఒకటి పాయింట్ మూడు సున్నా కోట్లతో ఢిల్లీ క్యాపిటల్స్ దక్కించుకున్నాయి. ఇలా ఈసారి ఇండియా ఇండియాలో ఆడుతున్నటువంటి ఇండియా టీంకి ఆడుతున్నటువంటి మహిళలకు అత్యధిక ధరలు పలుకుతూ ఫ్రాంచైజీలు తీసుకోవడం ఇక్కడ గమనార్హం. ఎందుకంటే మొన్న గెలిచినటువంటి వరల్డ్ కప్ తోటి ఒక్కసారిగా వీరికి క్రేజ్ అమాంతం పెరిగిపోయింది, వీరికి ఉన్నటువంటి వాల్యూ కూడా పెరిగిపోయింది. ఇప్పుడు వచ్చేటువంటి డబ్ల్యూపీఎల్లో కూడా వీరి యొక్క ప్రదర్శన పైన ఆసక్తి నెలకొంది, చాలా క్యూరియాసిటీ పెరిగింది ప్రేక్షకుల్లో కూడా. ఇప్పుడు ఐపీఎల్ మాదిరిగానే ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ని కూడా చూసేందుకు ఆసక్తి మరింత పెరిగింది అభిమానులకు మొన్న వరల్డ్ కప్ గెలిచిన తర్వాత. అందుకే ఈసారి ధర ఎక్కువైనా కూడా టీమిండియా క్రీడాకారులను వారిని కొనుగోలు చేయడానికి అన్ని ఫ్రాంచైజీలు కూడా ఆసక్తి చూపాయి. దీనిలో భాగంగా దీప్తి శర్మ అత్యధిక ధరకు మరలా యూపీ రిటైన్ చేసుకుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.